Good morning everybody. I'm Doctor Ayodhyark Psychiatrist, Vijayawada. కొంతమంది అడుగుతూ ఉంటారు, సార్ మానసిక వైద్యులు సైకియాట్రిస్ట్ దగ్గరికి వచ్చిన ప్రతి పేషెంట్ రోగి జీవితకాలం మీ మందులు వాడాల్సిందేనా, ఈ మత్తు మందులు వాడాల్సిందేనా? దీంట్లో రెండు దురభిప్రాయాలు ఉన్నాయి. ఒకటి, మానసిక వైద్యుడు రాసే మందులు ఏవి మత్తు మందులు కావు. మీకు మత్తు కలిగించటానికి, నిద్రపుచ్చటానికి, జోకొట్టడానికి కాదు. అనేక రకాల మెడిసిన్స్ ఉన్నాయి. Antipsychotics, antidepressants, mood stabilizers, anxiolytics, ఇలా రకరకాల వర్గాల మందులు ఉన్నాయి. ఆ మందులు వాడినప్పుడు ఇనీషియల్గా ఒక కొన్ని రోజులు, ఒక వారం రెండు వారాలు కొద్దిగా మత్తుగా ఉంటుంది. ఆ తర్వాత డెఫినెట్గా థెరపటిక్ బెనిఫిట్తో వాళ్ళకి జబ్బు నయమవటానికే మాత్రమే తప్ప మత్తు మందులు కావు. రెండో పాయింట్, జీవితకాలం వాడాలా? ఇప్పుడు ఒక వ్యక్తి జ్వరంతో వెళ్ళి వారం రోజులు కోర్సు వాడతాడు. అదే గుండె జబ్బు వ్యక్తో లేకపోతే ఆర్థరైటిస్, ఆస్తమా పేషెంటో డాక్టర్ దగ్గరికి వెళ్ళి జీవితకాలం మందులు వాడతాడు. ఒక డయాబెటిక్ షుగర్ పేషెంట్ జీవితకాలం మేనేజ్మెంట్ దగ్గరికి డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఆ డాక్టర్లు ఎవరిని మనం క్వశ్చన్ చేయం, ఓన్లీ సైకియాట్రిస్ట్ని మాత్రమే ఈ విషయంలో క్వశ్చన్ చేస్తుంటాం. అలాగే సైకియాట్రిస్ట్ దగ్గరికి అనేక రకాల సమస్యలు వాళ్ళు వస్తుంటారు. డిప్రెషన్లో వచ్చిన వాళ్ళు ఆరు నెలల నుండి సంవత్సరంన్నర దాకా కోర్సు ఉంటుంది. యాంగ్జైటీ ఆరు వారాల నుండి మూడు నెలల దాకా వాడుతూ ఉంటాం. ఓసిడి కొన్ని మాసాలు మాత్రమే వాడతాం. స్కిజోఫ్రీనియా కొన్ని సంవత్సరాలు వాడతాం. Chronic schizophrenia, refractory depression, bipolar affective disorder, ఇవి కొన్ని జబ్బులు కొన్ని మానసిక వైద్యంలో ఎక్కువ సంవత్సరాలు వాడటం లేదా వాటిల్లో రెసిస్టెంట్గా, క్రానిక్గా, రిఫ్రాక్టరీగా ఉన్న కేసులకి జీవితకాలం మందులు అంటే వైద్యం మాత్రం చేయటం జరుగుతుంది, మత్తు మందులు కాదు. కాబట్టి మానసిక వైద్యుడి దగ్గర అన్ని రకాల తెగల వాళ్ళకి జీవితకాలం వాడటం జరగదు. కొన్ని కేసుల్లో వాడతాం, చాలా కేసుల్లో పరిమిత కాల వైద్యం మాత్రమే జరుగుతుంది. Thank you. నమస్తే.